సమ్మర్ స్టార్ట్ అవుతుంది అంటేనే వడియాల సీజన్, పచ్చళ్ళ సీజన్, ఇంకా పెళ్ళిళ్ళ season start అయిపోతుంది అని. మంచి సీజన్ కదా పెళ్ళిళ్ళకైనా పచ్చళ్ళకైనా సమ్మర్ అనేది. సో ఇక్కడైతే మేము వడియాలు పట్టడం అయితే స్టార్ట్ చేసాము. పెళ్ళి అవ్వకముందు నేనైతే గుమ్మడి వడియాలు, ఇంకా పిండి వడియాలు, మినపొడియాలు నాకు ఇవే తెలుసు వడియాలు అంటే. అంతేగాని ఎప్పుడు కూడా ఈ ఆనపకాయ వడియాలు ట్రై చేయలేదు, ఎప్పుడు వినలేదు కూడా. ఫస్ట్ టైం ఇప్పుడే నేను చూడడం కూడా. అత్తయ్య అయితే మనం ఆనపకాయ వడియాలు పడదామని చెప్పి అయితే అన్నారు. వినంగానే షాక్ అయిపోయాను. సర్లే ఒకసారి చూద్దాము, మా అత్తయ్య ప్రతి సంవత్సరం ఇలానే పడతారంట. సరే అని చెప్పి ఇక్కడైతే బాగా ముదిరిపోయిన 4-5 ఆనపకాయలు అయితే తీసుకొచ్చి తరగమన్నారు, బాగా సన్నగా తరగమన్నారు. సో నేను నార్మల్గా అయితే చాకుతోనే కట్ చేస్తాను, కాకపోతే ఇవి కాస్త ముదిరిపోయినాయి కదా, కత్తిపేటతోనే బాగా తెగుతాయి అని చెప్పి అయితే కత్తిపేట వేసుకుని ఒకవైపు మా అత్తయ్య ఇంకోవైపు నేనైతే యుద్ధం చేయడం స్టార్ట్ చేసాము. సో ఈ ప్రాసెస్ అయితే కంప్లీట్గా 2 రోజులు జరుగుతుందండి. మినపప్పు నానబెట్టుకోవడం, కాయలు కోయడము, దాన్ని అయితే ఉప్పు వేసి కలిపేసుకొని నీరంతా పిండేసుకొని ఆ పిండిని దాంట్లో అయితే మినప పిండి ఉంటుంది కదా ఆడేసింది, అది కలిపేసి అయితే వడియాలు పట్టుకోవాలి. ఈ వడియాల సైజు అలా పెద్దగా ఉండకూడదు, అలా అని చెప్పి చిన్నగా ఉండకూడదు. చిన్నగా ఉంటే ఎండేసరికి కతుక్కుపోతాయి, పెద్దగా ఉంటే ఆయిల్లో వేస్తే సరిగ్గా వేగవు. సో మీడియంగా అయితే మనమైతే పెట్టుకోవాలి. వడియాలు పెట్టిన సెకండ్ డే అయితే ఆరినా లేదా అని చెప్పి అయితే మొత్తం కిందకి పైకి తిప్పుకుంటూ అయితే ఆరబెట్టుకోవాలండి. సో వడియాలు అయితే చాలా టేస్ట్గా వచ్చాయి. మొదటిసారి నేనైతే చూడడము ఆనపకాయతో వడియాలు. మీరు ఎప్పుడైనా వినుంటే కమెంట్ చేయండి. నేనైతే ఇదే ఫస్ట్ టైము. టేస్ట్ ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నా, ఒకసారి వేయించిన తర్వాత తిని చూస్తే చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్.